ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండవాహదేవాయ నాగరాజాయ తే నమః. ఓం శం శరవణభవ సుబ్రహ్మణ్యాయ నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ HARIHARA SHARMA. పండుగలు, పర్వదినాలు, వాటి యొక్క వైశిష్ట్యత గురించి, అదేవిధంగా ఆ రోజు చేసుకోవాల్సినటువంటి పూజా విధానాల గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా మార్గశిర మాసం అంటేనే పండుగలకు నిలయం. అలాంటి మార్గశిర మాసంలోనూ ఎంతో వైశిష్ట్యతగా సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన గురించి వేచి చూసి ఉండేటువంటి వారందరికీ కూడాను మహాపర్వదినమే సుబ్రహ్మణ్య షష్ఠి. దీన్నే కుమార షష్ఠి అని, స్కంద షష్ఠి అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. మార్గశిర మాసంలో వచ్చేటువంటి శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా మన యొక్క పురాణాలన్నీ కూడా వర్ణిస్తూ ఉన్నాయి. ఈరోజు తారకాసుని సంహరించడానికి దేవతలందరూ కూడాను ఎంతో ఎదురు చూస్తున్నటువంటి సమయంలోనూ ప్రకృతికి భిన్నంగా జన్మించినటువంటి సంభవమే కుమార సంభవం. సుబ్రహ్మణ్య స్వామి యొక్క జననం నుంచే స్వామివారి యొక్క ఆ యొక్క శక్తి, ఆ వైభవం అనేటువంటిది మనకి పురాణాల ద్వారా మనం అందరం కూడాను తెలుసుకోవాల్సినటువంటి అంశము. అయితే ఈరోజు స్వామివారి యొక్క జననమే కాకుండా వల్లీ దేవసేన సమేతుడైనటువంటి స్వామివారు వల్లీ దేవసేనలను కళ్యాణం చేసుకున్నటువంటి రోజుగా కూడాను ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠిని వర్ణిస్తూ ఉంటాయి పురాణాలు. అంతటి మహత్తరమైనటువంటి రోజు స్వామివారిని ఏ విధంగా పూజ చేయాలి? ఈరోజు స్వామివారి యొక్క పూజా విశేషమే కాకుండా ఈరోజు కుమార సంభవము అనేటువంటి ఘట్టాన్ని కూడా తప్పనిసరిగా ఆ కథను కనీసం వినాలంట, లేకపోతే చదివితే ఇంకా చాలా మంచిదంట. ఈ యొక్క వీడియోలో మనం ఆ యొక్క కుమార సంభవం కథ గురించి కూడాను తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారి యొక్క ఆరాధన విశేషాల గురించి మనం చూసుకుంటే కనుకను, ప్రధానంగా సుబ్రహ్మణ్య ఆరాధన అంటే కనుక ఎక్కువగా నాగదోషము, సర్పదోషము, కుజదోషము, సంతానపరమైనటువంటి ఇబ్బందులు, అదేవిధంగా వివాహపరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన విశేషాల గురించి తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే జ్యోతిష్య పండితులందరూ కూడా ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన గురించే వారికి సజెషన్స్ ఇస్తూ ఉంటారు, రెమెడీస్ అన్నీ కూడాను.
ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపంలో కూడాను మనం ఆరాధన చేయడం అనేటువంటిది కనపడుతూ ఉన్నది. సర్పము యొక్క ఆరాధన అనేటువంటిది శీఘ్రంగా ఫలితాన్ని కలగజేస్తుంది అని చెప్పేసి శాస్త్రవాక్కు. సర్పరూపాన్ని ఎప్పుడైతే కనుక మనం పూజిస్తామో మనం అనుకున్నటువంటి కోరిక, మన యొక్క కామ్యము త్వరగా సిద్ధించడానికి అది ఉపయోగపడుతుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారిని మనం సర్పరూపంలో కూడాను ఆరాధన చేయడం అనేటువంటిది కనపడుతూ ఉన్నది. అయితే ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామి యొక్క ఆరాధన అనేటువంటిది మామూలుగా షష్ఠి తిథి అంటేనే సుబ్రహ్మణ్య స్వామి యొక్క తిథి. ప్రతి మాసంలో వచ్చేటువంటి శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా మనం పురస్కరించుకుంటూ ఉంటాం. స్వామివారి యొక్క ఆరాధనకు చాలా విశేషమైనటువంటి ఉన్నత స్థానం ఉన్నటువంటి తిథి షష్ఠి. ఎందుకంటే స్వామి యొక్క జన్మ తిథి కూడాను షష్ఠి కాబట్టి. అయితే ఆ యొక్క షష్ఠులన్నిటికి కూడా అధిష్టానమైనటువంటి షష్ఠే ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చేటువంటి శుద్ధ షష్ఠి. దాన్నే సుబ్రహ్మణ్య షష్ఠిగా మనం పురస్కరించుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా చేయాల్సినటువంటి ఏంటయ్యా అంటే కనుక పూర్ణ ఉపవాసము. స్వామివారికి ఈరోజు ఆరాధనలో విశేషంగా మొదటిగా పాటించాల్సినటువంటి నియమము ఉపవాస దీక్ష. మామూలుగా ఉపవాసం అంటే మనం ఏం చేస్తామండి, పొద్దునంతా కూడా ఏమి తినకుండా ఉండి రాత్రి ఏదన్నా పలహారం కానీ భోజనం కానీ చేసి మనం ఉపవాస దీక్షను విడిచి మనం ఆ యొక్క వ్రతాన్ని ముగించుకుంటాం. కానీ సుబ్రహ్మణ్య యొక్క ఆరాధనలో మాత్రం విశేషం ఏంటంటే కనుక పూర్ణ ఉపవాసం, రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. మరునాడు సూర్యోదయం అయిన తర్వాత స్వామివారికి యథాశక్తిగా పూజించిన తర్వాత మాత్రమే మనం ఎంగిలి పడాలి, అంటే భోజనం చెయ్యాలి అని చెప్పేసి స్వామివారి యొక్క ఆరాధన విశేషాల్లో కనపడుతున్నటువంటి అంశం అన్నమాట. అయితే ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఈ రోజుల్లో చూసుకుంటే ప్రతి వారికి కూడా దాదాపుగా వయసుతో భేదం లేకుండా శంఖుచక్రాల్లాగాను షుగర్లు, బీబీలు. అంతసేపు ఉండలేం కదా. ఆరోగ్య నియమాలు కూడాను ముఖ్యం కదా. శరీర ధర్మం అనేటువంటిది ముఖ్యం అండి. ఎప్పుడైనా సరే మన శరీరము సహకరించనప్పుడు భగవంతుడు మనల్ని ఏమి శిక్షించడండి. ఎప్పుడు కూడాను శారీరక ధర్మం అనేటువంటిది ముఖ్యం. ఎందుకంటే ఆ శరీరం నిలబడితేనే కదండి ఏ పూజనైనా మనం చేయగలం. ఆ శరీరం ఉంటేనే కదండి ఏ యొక్క భగవంతునైనా సరే మనం పూజ చేయగలం. కాబట్టి శరీర ధర్మం అనేటువంటిది ముఖ్యం. అలా ఉపవాసం మొత్తం కూడా చేయలేనటువంటి వారికి ఏమిటయ్యా కనుక మనకి ఆప్షన్ ఏమన్నా ఉందా ఉంటే కనుక ఖచ్చితంగా ఉందండి. పూజ అయ్యేంత వరకు కూడాను కనీసం ఏమీ కూడా తీసుకోకుండా ఉండడం అనేటువంటిది మంచిది. అయితే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధనలో విశేషం ఏంటంటే కనుక అండి, సూర్యోదయం అయిన తర్వాత ఎంత తొందరగా స్వామి యొక్క పూజ చేస్తే అంత మంచిదండి. వీలైనంత వరకు కూడాను ఏంటంటే కనుక తెల్లవారుజామున 4 గంటల నుంచి మనం 8 గంటల లోపలే ఆ యొక్క సుబ్రహ్మణ్యుడి యొక్క ఆరాధన చేయడం అనేటువంటిది చాలా విశేషం అని చెప్పేసి స్వామివారి యొక్క ఆరాధన విశేషాల్లో చెప్తూ ఉంటారు. అయితే అసలు ఈరోజు మనం పాటించాల్సినటువంటి నియమం ఏంటంటే కనుకను తలారా స్నానం ఆచరించాలి సూర్యోదయానికి ముందే.
స్నానం ఆచరించేసి దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యుడి యొక్క ఆలయానికి వెళ్ళాలి. లేదండి ఇంట్లోనే చేసుకుందాం అనేటువంటి ఆసక్తి ఉంటే కనుక ఇంకా మంచిది. ఇంట్లో ఏ విధంగా చేయాలంటే కనుకను సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఫోటో కానీ, లేకపోతే కనుకను నాగపడగ బింబం ఏదైతే ఉంటుందో వెండి బింబం దొరుకుతుంది నాగపడగది, అది ఎవరింట్లో అయినా కనుక ఉంటే కనుక ఖచ్చితంగా దాన్నే సుబ్రహ్మణ్యుడి రూపంలోనూ మనం ఆరాధన చేసుకోవచ్చండి. అయితే ఒకవేళ అది ఇంట్లో అయినా సరే గుళ్ళో అయినా సరే చేయాల్సినటువంటి ఆరాధన విశేషం ఏంటంటే కనుక స్వామివారికి ఈరోజు పంచామృతాలతోటి అభిషేకం చేయడం అనేటువంటి చాలా మంచి విశేషం. పంచామృతాలు అంటే కనుక పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఈ 5 వస్తువులతోటి స్వామివారికి అభిషేక పూజను ఖచ్చితంగా చేయాలి. స్వామివారి అభిషేక ప్రియుడు శివుళ్లాగానే, అందుకనే శివకుమారుడు కదా స్వామి. కాబట్టి శివుడికి ఏదైతే కనుక ప్రీతి పాత్రమో సుబ్రహ్మణ్యుడికి కూడా విశేషంగా అభిషేక ప్రియుడు సుబ్రహ్మణ్యుడు. పంచామృతాలు అవైలబిలిటీలో లేవు, కనీసం పాలు అనేటువంటిది సుబ్రహ్మణ్యారాధనలో ఖచ్చితంగా పాటించాల్సినటువంటి నియమము. పాలతోటే స్వామివారికి నైవేద్యం ప్రీతి, పాలతో అభిషేకం కూడా స్వామివారికి చాలా ప్రీతిపాత్రం అన్నమాట. కాబట్టి సుబ్రహ్మణ్యుడికి ఈరోజు పాలాభిషేకాన్ని ఖచ్చితంగా చేసినటువంటి వారికి మనోభీష్ట సిద్ధి నెరవేరుతుంది అని చెప్పేసి శాస్త్రవాక్కు. అలా పాలతో అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి చాలా చోట్ల నేను గమనిస్తానండి, పసుపు రాస్తూ ఉంటారు. స్వామివారికి పసుపు కాదంటే గంధం అంటే చాలా ప్రీతి సుబ్రహ్మణ్యుడికి. గంధముతో అలంకరించినటువంటి వారికి వారి యొక్క అభీష్టములన్నీ కూడా సిద్ధి పొందిస్తారంట. ఈరోజు సుబ్రహ్మణ్యారాధన ఎలాంటిదండి అంటే కనుక సుబ్రహ్మణ్యుడి యొక్క నీడలో నించున్నటువంటి వారు సాక్షాత్తుగా కల్పవృక్షం కింద నించున్నటువంటి వాడితో సమానమంట. ఏ యొక్క కోరికనైనా సరే ఈరోజు స్వామికి భక్తితో పూజ చేసినటువంటి వాడు స్వామిని చూసుకుంటూ కోరినటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. కాబట్టే తమిళనాటన మనకి ఏ యొక్క దేవుడి యొక్క ఆరాధన కనపడినా కనపడకపోయినా సుబ్రహ్మణ్యుడి యొక్క ఆరాధన ప్రతి అడుగున కనపడుతూ ఉంటుంది. మన యొక్క తెలుగునాట ఎలా అయితే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన విశేషంగా కనపడుతుందో అండి, తమిళనాటన మనకి సుబ్రహ్మణ్యుడి యొక్క ఆరాధన అనేటువంటిది ఎంత విశేషంగా కనపడుతూ ఉన్నది. అయితే ఇక్కడ కొంతమంది వాదన ఏం వినపడుతుందంటే కనుక, గురువుగారు మాకు ఆనవాయితీ లేదు, మా ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి యొక్క పటం లేదు, సుబ్రహ్మణ్య షష్ఠి చేసుకునేటువంటి ఆనవాయితీ లేదు అని చెప్పేసి చాలామంది మాట్లాడుతుంటారు. దీంట్లో ఆనవాయితీ ఉండడము లేకపోవడం అనేటువంటిది ఏమి లేదండి. కొన్ని కొన్ని శాస్త్రాల్లో కూడా ఏం చెప్తుంటారంటే ఖచ్చితంగా ప్రతి వాడి ఇంట్లోనూ ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క పటము కానీ లేకపోతే కనుక సర్పబింబం యొక్క ప్రతిమ కానీ ఖచ్చితంగా ఉండాలి అని చెప్తూ ఉంటారు.
ఎందుకు ఉండాలి అంటే కనుక ఇంటికి రక్షకు అంట. ఎప్పుడైతే సుబ్రహ్మణ్యుడి యొక్క పటము కానీ లేకపోతే సర్పబింబం కానీ ఎవరైతే దేవుడి గూట్లో ఉంటుందో వారి ఇల్లు రక్షింపబడుతుంది అని చెప్పేసి శాస్త్రవాక్కు. కాబట్టి కనీసం ఈ రెండు తీసుకోలేదు, అవైలబిలిటీ లేవనుకోండి, కనీసము దేవుడి గుడి దగ్గరైనా పసుపుతో కానీ గంధంతో కానీ సర్పాకారం బొమ్మ వేసి దాన్నే సుబ్రహ్మణ్యుడిగా భావన చేసైనా సరే ఈరోజు మనం పూజ చేసుకోవచ్చు. అయితే అలా పాలతో కానీ పంచామృతాలతో కానీ అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి ఎరుపు రంగు పూలను సమర్పణ చేసుకోవాలి. మందార పూలు కానీ, ఎర్ర గన్నేరు పూలు కానీ, లేకపోతే గులాబీ పూలైనా సరే స్వామివారి యొక్క పూజకు ఉపయోగపరచుకోవాలన్నమాట. సంపంగి పూలు దొరికినా సరే స్వామివారి యొక్క ఆరాధనకు చాలా విశేషంగా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అదేవిధంగా స్వామివారికి ఈరోజు ఖచ్చితంగా అష్టోత్తరముతో పూజ చేయాలి. స్వామివారి యొక్క 108 నామాలు ఖచ్చితంగా పారాయణం చేయాలి. ఈ పూజ చేసినా చేయకపోయినా సరేను ఖచ్చితంగా ఈరోజు స్వామివారి యొక్క 108 నామాలు చదువుకున్నటువంటి వారికి కూడాను సుబ్రహ్మణ్యుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రవాక్కు. అయితే ఈరోజు స్వామివారికి ఏం నైవేద్యం పెట్టాలండి? ఇందాక మీరు చెప్పారు పూర్ణోపవాసం అని చెప్పేసి. స్వామివారికి నైవేద్యం పెడితే మనం తినాలి కదా, మరి ఉపవాసం ఉంటే కనుక ఎలా కుదురుతుందంటే కనుక ఇక్కడ మీకు ఎటువంటి సందేహం లేదండి. స్వామివారికి వారి యొక్క అన్నయ్య గారైనటువంటి వినాయకుడి యొక్క ఆనవాయితీ అన్ని పచ్చి పదార్థాలు అంటేనే స్వామికి కూడా చాలా ఇష్టం అంట. ఎర్ర పళ్ళను అంటే దానిమ్మ పలుకులను స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం చాలా విశేషం. చెరుకు ముక్కలను కానీ లేదంటే కనుక చలిమిడిని స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తే స్వామికి చాలా ప్రీతి అండి. అదేవిధంగా వడపప్పు పానకం ఇవి ఖచ్చితంగా స్వామివారికి నైవేద్యంగా ఉండేట్టుగా మనం ప్రయత్నం చేస్తే కనుక విశేషమైనటువంటి స్వామి అనుగ్రహం లభిస్తుంది. అయితే స్వామివారికి ఇదంతా కూడా పూర్తి చేసిన తర్వాత 5 ప్రదక్షిణాలు ఖచ్చితంగా స్వామికి చేసి స్వామివారి యొక్క విశేషమైనటువంటి స్తోత్రం ఒక స్తోత్రం ఉంది, దాన్నే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము అని చెప్పేసి పిలుస్తారు. ఆ స్తోత్రాన్ని ఖచ్చితంగా ఈరోజు పారాయణం చేసుకునేటువంటి మనం అవకాశాన్ని ఖచ్చితంగా చూసుకోవాలండి. తద్వారా సుబ్రహ్మణ్యుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు లభిస్తుంది. స్వామివారిని బ్రహ్మాండ వాహదేవాయ అని చెప్పేసి ఇందాక మనం స్తుతించాం. స్వామి బ్రహ్మాండాన్నే తన యొక్క వాహనంగా మార్చుకున్నటువంటి తండ్రి సుబ్రహ్మణ్యుడు. ఈ బ్రహ్మాండంలో ఎవరెవరు ఉంటారండి? విశ్వకోటిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణి కూడా ఈ యొక్క బ్రహ్మాండంలోనే ఉంటుంది. వాటినన్నిటిని కూడా పరిపాలించేటువంటి రూపమే సుబ్రహ్మణ్య రూపం. స్కందుడు తాను కాపాడుతూ ఉంటాడన్నమాట ఈ యొక్క విశ్వాన్ని. కాబట్టి ఎవరైతే కనుక సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తారో వాడిని, వాడి కుటుంబ సభ్యుల్ని, వాడి యొక్క పరివారాన్ని సుబ్రహ్మణ్యుడు సంరక్షిస్తూ ఉంటాడు అని చెప్పేసి మనకి పురాణాలన్నీ కూడా అని చెప్తుంటాయి. అయితే ఈరోజు ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఖచ్చితంగా స్కందోత్పత్తి అనేటువంటిది చదవాలి అని చెప్పేసి. అయితే మనకి అవైలబిలిటీలో లేదు, మాకు తెలియదండి గురువుగారు ఎక్కడ ఉంటుందో స్కందోత్పత్తి అంటే కనుక రామాయణంలో ఖచ్చితంగా కనపడుతుంది. లేదు మాకు ఎక్కడా కూడా కనపడలేదు, లేదు ఆ పుస్తకం కొనేటువంటి సమయం లేదనుకోండి, కనీసం ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం స్కందోత్పత్తిని, దాన్ని విన్నా సరే సుబ్రహ్మణ్యుడి యొక్క అనుగ్రహం అనేటువంటిది మనకు లభిస్తున్నది. అయితే ఈ యొక్క స్కందోత్పత్తిని మనం చూసుకుంటే కనుక ఎక్కడి నుంచి ప్రారంభమైందంటే కనుకను తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మగారిని గూర్చి ఘోరమైనటువంటి తపస్సును చేశాడంట. అయితే ఆ యొక్క రాక్షసుడి యొక్క తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మగారు, అయితే శ్రీ మహావిష్ణువు శివుడు చాలా సులభంగా ప్రత్యక్షమవుతాడంట భక్తికి మెచ్చి. అయితే శ్రీ మహావిష్ణువు మాత్రం కొంచెం పరీక్ష పెడతాడంట, బ్రహ్మగారు మాత్రం ఒక పట్టాన్ని యొక్క ప్రత్యక్షం కారంట. అయితే ఘోరమైనటువంటి తపస్సులు చేశాడంట తారకాసురుడు, బ్రహ్మగారినే మెప్పించాడంట. ఎంతోమంది దేవతలు ఆ తారకాసురుడు యొక్క తపస్సును భంగం చేద్దామని చూశాడు. ఎందుకంటే తారకాసురుడు వరం కోరుకున్నాడా దేవతల పని అయిపోయింది, దేవతల యొక్క రాజ్యం మీద దండెత్తడానికి రెడీ అయిపోతాడని చెప్పేసి వీళ్ళకి తెలుసు. అయితే ఏం చేయాలో అర్థం కాక ఇంద్రుడు, అగ్నిదేవుడు మొదలైనటువంటి దేవతలందరూ కూడాను ఆ యొక్క తారకాసురుడి యొక్క తపస్సును భంగం చేద్దామని అనేకమైనటువంటి ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. కొన్ని రోజులకు ఘోరమైనటువంటి తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యేసి తారకాసురుడిని వరం ఏం కావాలో కోరుకోమన్నాడంట. అప్పుడు తారకాసురుడు మరుక్షణం ఆలోచించకుండా, అయ్యా నాకు మరణమే ఉండకూడదు, నేను వెళ్ళినటువంటి చోటల్లా నాకే జయం లభించాలి అన్నాడంట. సరే, రెండో కోరిక అయితే కనుక ఇస్తున్నాను, నువ్వే జయిస్తావు, ఎక్కడికి వెళ్ళినా సరేను నిన్ను అంతమొందించేటువంటి వాడు ఉండడు. కానీ అయితే నువ్వు అడిగినటువంటి ప్రశ్నకు మాత్రం ఇంకో దానికైతే కనుక నేను వరం ఇవ్వలేను, పుట్టినటువంటి జీవి ప్రతీది కూడా గిట్టక తప్పదు అంటాడంట. అయితే తారకాసురుడు అందరు రాక్షసుల్లానే బాగా ఆలోచించాడు. ఇక్కడ ఈయనకి ఏదో ఒకటి చిక్కు సమస్య పెట్టి నేను ఎట్లయినా సరే నా మృత్యువు నుంచి తప్పించుకోవాలి అని చెప్పేసి ఆలోచించాడు, ఆలోచించాడు, ఆలోచించాడు. తారకాసురుడికి అప్పుడు పరమేశ్వరుడు గుర్తొచ్చాడన్నమాట. పరమేశ్వరుడు మన్మధుణ్ణి తన మీద మన్మథ బాణం విసిరినందుకే భస్మం చేశాడు కదా, తనకి సంతానమే కలగదు. ఎందుకంటే తనతో తానే రమిస్తూ ఉంటాడు కానీ పరమేశ్వరుడు ఇంకొక వైపు చూడడు. కాబట్టి అప్పుడు తారకాసురుడు ఠక్కున ఏం కోరుకున్నాడయ్యా అంటే కనుక, పరమేశ్వరుడి యొక్క సంతానం చేత మాత్రమే నాకు మరణం కలగాలి అని చెప్పేసి కోరుకున్నాడంట. మరుక్షణం బ్రహ్మగారు తథాస్తు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక తారకాసురుడు ఇక నాకు అడ్డొచ్చిన వాడు లేడు అని చెప్పేసి ఇక దేవతల మీద దండ ఎత్తడం మొదలుపెట్టాడు. అయితే మనం అందరం కూడా అనుకోవచ్చు, వినాయకుడు ఉన్నాడు కదా స్వామి అని చెప్పేసి. మీరు ఒకటి గమనిస్తే వినాయకుడి యొక్క జననం ఎలా జరిగింది? పార్వతీదేవి పసుపు ముద్దతోటి ప్రాణం పోయడం వల్ల జరిగింది తప్ప పరమేశ్వరుడి యొక్క ప్రమేయం లేదు కదా. అయితే అప్పుడు ఇక దేవతలందరూ కూడా ఏం చేశారంటే కనుకను బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారంట. సత్యలోకానికి వెళ్ళేసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళేసి బ్రహ్మగారిని కూడా పట్టుకునేసి, అయ్యా నువ్వు వరం ఇచ్చావు, ఇక్కడ కూర్చున్నావు, బాగానే ఉంది, మా యొక్క దుంప తెంచుతున్నాడు ఆ యొక్క తారకాసురుడు, ఎక్కడ దొరికితే అక్కడ ఎవరిని పడితే వాడిని శిక్షిస్తూ ఉన్నాడు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా బ్రహ్మగారిని తీసుకున్నారు. బ్రహ్మగారు ఏం చేస్తారు, నేను అయ్యా నేను వరం ఇచ్చేసాను, నేనేం చేయలేను, విష్ణుమూర్తిని ఏమన్నా చేద్దామని చెప్పి విష్ణుమూర్తిని అడుగుదామని చెప్పేసి వైకుంఠానికి బయలుదేరారు వీళ్ళందరూ కూడా. వైకుంఠానికి వెళ్ళంగానే విష్ణుమూర్తి దగ్గర మొరబెట్టుకున్నారు. స్వామి జగన్నాథ చక్రధారి, ఈ యొక్క లోకాన్ని కూడా మొత్తం నడిపిస్తున్నావు, ఈ యొక్క యోగ నిద్రలోనూ మమ్మల్ని కూడా రక్షించు తండ్రి అని చెప్పేసి ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు చెప్తాడంట, దేవతల్లారా కొద్ది కాలం ఆగండి మీరు, వాడి యొక్క పాపం పండబోతున్నది, వాడి యొక్క మరణం తథ్యము, కానీ కొంచెము మీరు వారి యొక్క వారి బాధలను తట్టుకోండి కొన్ని రోజులు అని చెప్పేసి చెప్తారంట. చెప్పంగా నేను శ్రీ మహావిష్ణువు మాట విన్నట్టే విని ఈ యొక్క దేవతలందరూ కూడా ఏం చేస్తారు, ఈయన ఇట్లే చెప్తుంటాడు, ఈయనకేమైంది హాయిగా వైకుంఠంలో పడుకుని ఉంటాడు, ఇలా కాదు అని చెప్పేసి తొందరపాటు నిర్ణయం తీసుకునేసి వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే బ్రహ్మగారికి తెలియకుండా కైలాసానికి వెళ్తారంట. అప్పటికే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడాను వివాహం జరిగింది. కొన్ని వేల కోట్ల సంవత్సరాలు ఇద్దరు కూడాను ఆనంద తాండవంలోనూ ఆనంద విలాసవంతమైనటువంటి కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అయితే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా అంతరాయంలో ఇద్దరు కూడా సంగమిస్తూ ఉన్నటువంటి సమయంలోనూ ఈ దేవతల యొక్క ఆర్తనాదాలన్నీ కూడా వినబడి పరమేశ్వరుడు తన యొక్క తేజోశక్తి రూపమైనటువంటి స్ఖలనమయ్యేటువంటి సమయానికి ఆ దేవతల యొక్క ఆర్తనాదాలు విని బయటికి రాగా నేను తన యొక్క లోపల నుంచి వచ్చినటువంటి తేజస్సు ఏమవుతుందయ్యా అంటే కనుక భూమి మీద పడిపోతుంది. మరుక్షణమే అమ్మవారు ఆగ్రహచిత్తులైపోతుందన్నమాట. ఇన్ని రోజుల నుంచి సంతాన నిమిత్తమై నేను వేచి చూస్తున్నటువంటి సమయంలోనూ మా యొక్క శృంగారాన్ని మీరు భంగం చేస్తారా, ఇప్పటి నుంచి మీకు ఎవ్వరికి కూడాను సంతానం కలగకూడదు అని చెప్పేసి దేవతలందరూ కూడా శపించిందంట. అందుకనే మనం చూస్తే కనుక ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి మన యొక్క పురాణాల్లో వేదాల్లో చూసుకుంటే 33 కోట్ల మంది దేవతలే అని చెప్తాం. 31వ కోటి, 32వ కోటి. ఇప్పుడు ఇండియాలోనూ మామూలు పాపులేషన్ సంవత్సరం సంవత్సరానికి పెరుగుతుంది. అలా దేవతలు కూడా పెరగాలి కదా. కానీ 33 కోట్ల మంది దేవతలే అని చెప్పేసి ఇప్పటికీ కూడా చెప్పుకుంటాం. అంటే అప్పటి నుంచి దేవతలు ఎవ్వరికి కూడా సంతానం లేదు అమ్మవారి యొక్క శాపనార్థ ఫలితం వల్ల. భూమాత ఆ యొక్క పరమేశ్వరుడి నుంచి వచ్చినటువంటి తేజస్సును తట్టుకోలేకపోతుంది. భూమంతా కూడా నల్లకల్లోలమై ప్రళయం వస్తూ ఉందన్నమాట. అయితే అప్పుడు పరమేశ్వరుడు అంటాడంట, ఈ యొక్క తాపాన్ని తట్టుకునేటువంటి శక్తి మీలో ఎవరికన్నా ఉందా అని చెప్పేసి దేవతల్ని ప్రశ్నిస్తే అప్పుడు అందరూ కూడా అగ్నిదేవుని చూస్తాడంట. అగ్నిదేవుణ్ణి తట్టుకోలేరు కదా ఎవరు కూడా, అగ్నిని తట్టుకోలేరు కదండి, కాబట్టి అగ్నిదేవుడే దీన్ని స్వీకరిస్తాడని చెప్పేసి అగ్నిదేవుడికి అప్పచెప్పారంట. అగ్ని కూడాను తన యొక్క తాపాన్ని తట్టుకోలేకపోయాడంట. స్వామి నేనే అగ్నిని, నేనే అందరికీ కూడా మంటెక్కిస్తాను, అలాంటిది నీ యొక్క తేజస్సును నేను తట్టుకోలేకపోతున్నా అని చెప్పేసి ఈ యొక్క అగ్నిదేవుడు ఏం చేస్తాడంటే కనుకను, సరే అగ్నినే చల్లార్చేటువంటిది ఏమిటయ్యా అంటే కనుక నీళ్లు. అందుకని చెప్పేసి గంగాదేవిని మొరబెట్టుకునేసి గంగాదేవికి ఇచ్చానంట. సరే పరమేశ్వరుడి నుంచి వచ్చినటువంటి శక్తే కదా, నేను ఆనందంగా స్వీకరిస్తా అని చెప్పేసి గంగాదేవి స్వీకరించిందంట. ఎప్పుడైతే కనుక ఆ యొక్క అంత తేజస్సు గంగాదేవిలో పడిందో, ఇప్పుడు మీరు చూస్తే అగ్నిలో బాగా కాల్చినటువంటి లోహం ఏదైనా సరే నీళ్ళలో వేయంగానే చిట్పుట్ చిట్పుట్ అని చెప్పేసి చుట్టూరు అంతా కూడా పడిపోతుంది. అదేవిధంగా అంత తేజస్సు పడేసరికి ఆ తేజస్సులోంచి పంచలోహాలు ఆవిర్భావం చెందినాయంట. బంగారము, వెండి మొదలైనటువంటి యొక్క పంచలోహాలన్నీ కూడా ఆవిర్భావం చెందినాయంట. గంగాదేవి కూడా ఆ యొక్క తాపాన్ని తట్టుకోలేకపోయిందంట. అప్పుడు దేవతలందరినీ కూడా గంగాదేవి అందంట, మీరు ఎవరన్నా తీసుకోండి, నా వల్ల కూడా కావట్లేదు అని చెప్పేసి. ఇలా 9 నెలలు గడిచిన తర్వాత 9వ నెల దేవతలందరూ కూడా ఏం చేశారంటే హిమవత్ పర్వతం యొక్క పాదాల వద్ద వదిలిపెట్టేసే ఆ యొక్క పిండాన్ని అని చెప్పి చెప్పారంట. అప్పుడు గంగాదేవి ఆ యొక్క హిమవత్ పర్వతం మొదల్లో ఉన్నటువంటి శరవణములు అంటే గడ్డివాములోను బంగారమయమైపోయిన అప్పటికే ఈ యొక్క తేజస్సు నుంచి వచ్చినటువంటి బంగార కాంతి మొత్తంతో బంగారు దర్భముడులు అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి సమయంలో ఆ యొక్క గడ్డి మొదల్లోనూ ఆ పిండాన్ని వదలంగానేను అప్పుడు శిశువు రూపాన్ని దాల్చాడంట ఆ యొక్క స్కందుడు. అయితే స్వామి దగ్గర నుంచి వచ్చినటువంటి శక్తితో ఆవిర్భావం చెందాడు కాబట్టి స్వామికి స్కందుడు అనేటువంటి పేరు వచ్చిందనమాట. అయితే ఈ యొక్క దేవతలందరూ కూడాను కృత్తికా నక్షత్రాన్ని ప్రార్థించాడంట, ఆ యొక్క శిశువుకి మీరు పాలిచ్చి పెంచండి అని చెప్పేసి. 6 కృత్తికలు వెళ్ళేసి ఆ యొక్క షణ్ముఖుడికి పాలిచ్చి పెంచారంట. అందుకనే ఆయన పేరు కార్తికేయుడు అని చెప్పేసి వచ్చాయంట. 6 తల్లుళ్ళు పాలిస్తున్నారు కదా అని చెప్పేసి ఈయన ఏం చేశాడంట, 6 శిరస్సులు కలిగినటువంటి వ్యక్తిగా మారిపోయాడంట. అందుకనే ఆయనకి 6 శిరస్సులు కాబట్టి షణ్ముఖుడు అనేటువంటి పేరు. 6 శిరస్సులు 12 భుజాలతోటి ఆయన యొక్క రూపాన్ని మార్చుకున్నాడంట. అందుకనే షణ్ముఖుడు అనేటువంటి నామధేయంతో స్వామివారి యొక్క నామం అనేటువంటిది మారింది. అయితే గంగాదేవి అడిగిందనమాట, నేను ఇన్ని రోజులు కూడా మోసాను కదా, నేను కూడా తల్లినే కదా, కాబట్టి నా యొక్క పేరు కూడా నీకు ఉండాలంగానే, అందుకనే ఆయన్ని గాంగేయుడు అని చెప్పేసి కూడాను సుబ్రహ్మణ్యుడి యొక్క నామాన్ని పిలుస్తూ ఉంటారన్నమాట. అగ్నిదేవుడు అడగంగా నేను అగ్నిదేవుడి యొక్క పేరు కూడా వచ్చేట్టుగా వహ్నిగర్భుడు అనేటువంటి పేరు కూడాను స్వామివారికి చెందిందన్నమాట. ఇలా కుమార జననం జరిగిన తర్వాత ఆ తారకాసురుణ్ణి సుబ్రహ్మణ్య స్వామి సంహరించి ఈ లోకాన్ని సంరక్షించాడంట. అయితే వజ్రాయుధంలో ఎంత అయితే శక్తి దాగి ఉన్నదో దానికి కోటి రేటు అధికమైనటువంటి శక్తిని యొక్క దేవతలందరూ కూడా ధారపోసి వేళాయుధం అనేటువంటి ఆయుధాన్ని స్వామివారికి సమర్పించడంగా ఆ వేళాయుధంతో తారకాసుని సంహరించి ఈ లోకాన్ని సంరక్షించినటువంటి తండ్రి ఆ యొక్క సుబ్రహ్మణ్యుడు. కాబట్టి ఎవరైతే కనుక సుబ్రహ్మణ్యుడి యొక్క ఆరాధన చేస్తారో ఈ విశ్వాన్ని, లోకాన్ని ఎలా అయితే స్వామి రక్షించాడో వారి యొక్క కుటుంబాన్ని కూడాను స్వామి ఎల్లదా రక్షిస్తూ ఉంటాడు అని చెప్పేసి ఈ యొక్క స్కందోత్పత్తి యొక్క భావన. కాబట్టి ఈ యొక్క స్కందోత్పత్తి విని స్వామిని మనం పై చెప్పుకున్నటువంటి విధానంగా పూజించడం వల్ల సుబ్రహ్మణ్యుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. అయితే కొంతమందికి ఇంకా కొన్ని రెమెడీస్ ఉంటాయి. అయితే మా పిల్లవాడికి పెళ్లి కావట్లేదండి, లేదు ఆరోగ్య సమస్యలు మమ్మల్ని ఎప్పటి నుంచో దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి, లేదంటే కనుక సంతానం కలగట్లేదండి ఎన్నో రోజుల నుంచి. ఇందాక మనం చూసుకున్నాం కదండి, సంతానం కలగదు అనేటువంటి వారికి కూడా సంతానం కలిగించేటువంటిదే సుబ్రహ్మణ్యుడి యొక్క ఆరాధన. చాలామంది నాకు తెలిసిన వాళ్లే మెడికల్ పరంగా ఎలాంటి రిజల్ట్స్ కూడా లేనటువంటి వారు ఇంకా సంతానం కలగదు అని చెప్పేసి మెడికల్ పరంగా వచ్చినటువంటి వారు కూడా సుబ్రహ్మణ్యారాధన చేసుకున్నటువంటి వారు ఎంతోమంది సంతానం కలిగి ఇప్పుడు ఆనందంగా ఉన్నారు. అంతటి మహత్తరమైనటువంటి అనుగ్రహాన్ని కలిగించేటువంటి తండ్రి సుబ్రహ్మణ్యుడు. అయితే ఈ యొక్క షష్ఠి నుంచి మరలా వచ్చేటువంటి షష్ఠి అంటే సంవత్సరం పాటు 12 మాసాల్లో వచ్చేటువంటి శుద్ధ షష్ఠి నాడు ఎవరైతే కనుకను వారి వారి యొక్క కోరికల నిమిత్తం, అంటే అది సంతానపరంగా కానీ ఇల్లు కట్టాలి లేదంటే కొనుక్కోవాలనేటువంటి ఆశ చాలామందికి ఉంటుంది. అలాంటి వారి యొక్క కోరికలు నెరవేరాలన్నా ఎలాంటి కామ్యమైనా సరేను సుబ్రహ్మణ్యుడి యొక్క సంకల్పం ఈ రోజు నుంచి చేసుకోవాలి. ఏమిటయ్యా అంటే కనుక స్వామి సుబ్రహ్మణ్యేశ్వర, ఈ యొక్క సంవత్సర కాలం మొత్తం కూడా నీ యొక్క ఆరాధన చేసుకుంటాను తండ్రి, నీ యొక్క అనుగ్రహం చేత నా యొక్క కామ్యాన్ని సిద్ధి పొందించు అని చెప్పి సుబ్రహ్మణ్యుణ్ణి ఈరోజు ప్రార్థన చేసుకుని ఈరోజు మొదలగు ప్రతి మాసంలో వచ్చేటువంటి శుద్ధ షష్ఠి రోజు స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకోవడం కానీ, స్వామి యొక్క పూజను ఇంట్లో అయినా చేసుకోవడం కానీ చేయడం వల్ల సంవత్సరం లోపలే మీరు అనుకున్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. ఎంతోమందికి ఈ యొక్క రెమెడీని నేను సజెస్ట్ చేశాను, వాళ్ళకి మంచి రిజల్ట్స్ కూడా వచ్చాయి. అయితే ఇక్కడ ఒక నియమం ఏంటంటే కనుక ఆ షష్ఠి రోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి, సాత్వికమైనటువంటి ఆహారాన్ని భుజించాలి, అలాగే సుబ్రహ్మణ్యుడి యొక్క పూజా విధానాన్ని ఖచ్చితంగా పాటించాలి. అయితే ఈ లోపలే మన యొక్క కోరిక నెరవేరినప్పటికి కూడాను మనం మొక్కినటువంటి మొక్కు పరంగా సంవత్సర కాలం మాత్రము ఆగకుండా స్వామి యొక్క ఆరాధన చెయ్యాలి. ఇలా ఎవరైతే కనుక చేసుకుంటారో తప్పనిసరిగా వారికి సుబ్రహ్మణ్యుడి యొక్క అనుగ్రహం వల్ల వారి యొక్క కామ్య సిద్ధి, సంకల్ప సిద్ధి తప్పకుండా నెరవేరుతుందండి. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.